Hello friends, welcome back to our channel. ఈరోజు విజయవాడ, హైదరాబాద్ బులియన్ మార్కెట్ బంగారం ధర ఎంత ఉందో మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం వెండికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేడు బంగారం వెండి కొనుగోలుదారులకు గుడ్ న్యూస్ అని చెప్పవచ్చండి. నేడు స్థిరంగా ఉన్న బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు మార్కెట్లో వెండి ధర 1 కేజీ వెండి ధర 2,75,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, 10 గ్రాముల తులం వెండి ధర 2,750 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బిస్కెట్ బంగారం ధర గ్రాము 14,046 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధర 1,12,368 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 1,40,460 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల గ్రాము బంగారం ధర 12,875 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 8 గ్రాముల సవిరి బంగారం ధర 1,03,000కు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 1,28,750 రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది.